హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆలుగడ్డ బజ్జీ చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ విధంగా చేసుకుంటే కనుక పండ్లు లేని వాళ్ళు కూడా మెత్తగా స్మూత్గా అనేది చేశాను. పండ్లు లేని వాళ్ళు కూడా తినేయచ్చు ఈ పద్ధతిలో చేసుకుంటేనా ఆలుగడ్డ బజ్జీ అనేది. మా సైడ్ వచ్చేసి ఉల్లగడ్డ అంటాము. ఒక చిన్న కప్పు శనగపిండి తీసేసుకొని రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి అనేది వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం వామ్ అనేది వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సోడా పొడి వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం మనకు సరిపడే ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో పండ్లు లేని వాళ్ళైనా కానీ చిన్నపిల్లల కానించి మొత్తం అంతా మంచిగా తినేస్తారు. బాగా స్మూత్గా మంచిగా మంచిగా వస్తాయి. కొన్ని వాటర్ వేసేసి మంచిగా మనం పిండి అనేది పిసికి పక్కకు పెట్టేసుకుంటే కనుక ఒక పదహైదు ఇరవై నిమిషాలు బాగా శనగపిండి బజ్జీలకు వేసుకునేటప్పుడైనా కానీ ఈ విధంగా పిండి అనేది కలిపి పెట్టేసిన తర్వాత వేరే పని చేసుకుంటే కనుక మనకు తొందరగా బాగా మంచిగా నానుతుంది పిండి అనేది. మనకు బజ్జీకి కానీ చాలా మంచిగా సాఫ్ట్ మెత్తగా సాఫ్ట్గా అనేది వచ్చేస్తాయి. ఈ విధంగా చేసుకునేటప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా వస్తాయి. మనం పిండి కలిపేటప్పుడే మంచిగా కలిపేసుకుంటే కనుక చాలా మంచిగా వచ్చేస్తుంది. ఈ విధంగా కలిపేసాను. ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా కలిపేసిన తర్వాత ఒక ప్లేట్ వేసేసి పెట్టేసుకోవాలి, పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం మిరపకాయ బజ్జీ వేసుకునేటప్పుడు కానీ ఆలు బజ్జీ వేసుకునేటప్పుడు కానీ మనం ఫస్ట్ ఫస్ట్ పిండి అనేది కలిపి పక్కకు పెట్టేస్తే కనుక బాగా నానుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది.
ఆలు బజ్జీ కానీ మిరపకాయ బజ్జీ కానీ బాగా స్మూత్గా మంచిగా వచ్చేస్తాయి. నేను ఒక ఆలును కడిగేసి మనం ఈ విధంగా తరుక్కునే కొబ్బరి తురుముకునేదానికి కూడా మనకు మోడల్స్ అనేది ఇస్తారు. దాంతో అయినా కానీ రౌండ్గా అనేది కట్ చేసుకోవాలి బజ్జీకి. లేకంటే కనుక మనం సన్నగా చాకుతోటైనా కట్ చేసుకుంటే కనుక ఆలుగడ్డ బజ్జీ మంచిగా వచ్చేస్తాయి. ఈ విధంగా మొత్తం అన్నీ జిగిరి ఈ విధంగా చేసుకునేటప్పుడు మనం ఆలుగడ్డ చిప్స్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే కనుక మంచిగా చిప్స్ కూడా మంచిగా వచ్చేస్తాయి. చూడండి, మనకు డిజైన్స్ మోడల్స్ కావాలన్నా కానీ ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆలుగడ్డ చిప్స్ కూడా ఆలుగడ్డ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ప్యాన్లో ఆయిల్ పెట్టేసి ఆయిల్ వేడయిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత సిమ్లేకల్లా తిప్పేసి ఇప్పుడు మనం కలి కలిపి పెట్టిన శనగపిండిలోకి ఆలుగడ్డది వేసేసి ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆయిల్లో వేసేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత మొత్తం అన్నీ వేసేసిన తర్వాత హైలోకి తిప్పుకోండి. మొత్తం అంతా ప్యాన్ అంతా వేసేసాను. ఈ విధంగా కాల్చుకుంటే కనుక మెత్తగా స్మూత్గా మంచిగా వచ్చేస్తాయి ఆలుగడ్డ బజ్జీ అనేది. ఈ విధంగా చేసుకుంటే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే గన నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీరు మంచిగా ఎంత సపోర్ట్ చేస్తే అంత మంచిగా అనేది నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది. మీ సపోర్ట్ వల్లనే మంచి మంచి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు మంచిగా కాలిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటేనా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ పెట్టండి. బాయ్ అండి.